సంతోష్. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాజ్యం అయగం భద్రవర్యాయ మహామమలాయ సుమంగళం శతకం దీర్ఘం దీర్ఘమాయుః ఆనందకర్పూర దివ్యనీరాజన మంగళ నీరాజనం దివ్య నీరాజనం సంభేష నమ పార్వతీపతయే హర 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 మహాదేవ హర శంభో శంకర. ఓం యాని కాని పాపాని జన్మ జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ దుర్గాదేవి దేవతాయ నమో నమః. ప్రదక్షిణ చేసుకోండి. పాదారవిందయోః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షరాలు వేయండి. ఆ నమస్కారం చేసుకొని భవానీలంతా కూడా అమ్మవారి శమీ వృక్షం చుట్టూ చెప్పిన మంత్రం అనుకుంటూ ప్రదక్షిణ చేసుకోండి. కానివ్వండి. శమే శమీయతే పాపం అనాలి. శమే శమీయతే పాపం శమే శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియ దర్శనో. ఈ మంత్రానికి, ఈ మంత్రం స్నేహానికి ప్రతీక, ఈ మంత్రం విజయానికి ప్రతీక, ఈ మంత్రం అపారమైనటువంటి జ్ఞానానికి ప్రతీక. అందరూ అనుకోండి, ఓం శమే శమీయతే పాపం శమే శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియ దర్శనం. అనరాని వాళ్ళకు మళ్ళీ ఒకసారి శమే శమీయతే పాపం శమే శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియ దర్శనం రామస్య ప్రియ దర్శనం రామస్య ప్రియ దర్శనం. బోలో దుర్గా భవాని మాతా కీ, బోలో శాంభవి మాతా కీ. మన నడక రాముని యొక్క బాట, మన యొక్క సంకేతం రాముని యొక్క సంకేతం. అందరికీ రామనామం ఒకసారి సంకీర్తన చేస్తున్నాం. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. అరే ఈ సతీష్ గారికి ఏం పనిలేదా? అమ్మవారి దగ్గర నుంచి రామనామం అంటే ఏంటంటే మన కలియుగం, కలియుగంలో ప్రత్యక్ష ఆదర్శమైన నిజమైన వ్యక్తి, మహనీయుడు, గొప్ప వ్యక్తి రాముడు. వారి నడిచిన బాట కానీ, రాజ్యాధికార రాజ్యాధికారం చేసిన తీరు కానీ, స్నేహానికి ఇచ్చిన బంధం కానీ, మా అన్నదమ్ములకు ఉన్నటువంటి బంధుత్వం కానీ, భార్యాభర్తలకు ఉన్నటువంటి ప్రేమాప్యాయతలు కానీ ఏ విధంగా చూపించాలన్నా కూడా వారే నిదర్శనం. కాబట్టి వారు ఒకసారి మరోసారి ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. బలో శంకర మహారాజ కి, బలో దుర్గా భవాని మాతా కి. అందరూ ఒకసారి మన విజయం పరంపర కొనసాగాలని ఒకసారి చేతులు పెట్టి చేకొట్టండి. జై బలో దుర్గా భవాని మాతా కి, బలో శాంభవి మాతా కి, బలో శాంకరి మాతా కి. అందరూ రండి. జై సనాతని, జై సనాతని, జై సనాతని. నమస్కారం చేసుకొని సాహుల్ సంతోష్ గారు, నవీన్ గారు ఇద్దరు కూడా మీరు ఒక్కరు మాత్రమే చేవేసి అమ్మవారి యొక్క శమి తీసుకొని అమ్మవారి యొక్క పాదాత్మాల దగ్గర పెట్టేసి దండం పెట్టుకొని రామని ఎవరు చేయవేయకండి. ఒక నిమిషం ఆగండి, ఆగండి భవాని, మీకే మీకోసమే వృక్షం తెచ్చారంట. శరీదేవతాభ్యో నమః. అయ్యో ఆ తీయాలి, తలవారు తీయండి. ఈ పాత్రలన్నీ లోపల పెట్టండి. పాత్రలు భవాని, ఏ భవాని, ఈ పాత్రలు తీయండి మా పాత్రలు తీయండి. ఆగండి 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 ఆగండి, వాళ్ళు రాలేదు. సాయి నువ్వే ఆవేశపడితే ఎట్లా? భవాని నువ్వే ఆవేశపడితే ఎట్లా? సాయి సంతోష్, సాహు సంతోష్ గారు రావాలి, రావాలి. అయ్యా వెళ్ళాము రండి, ప్రాబ్లం లేదు, నా చూసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇది అమ్మవారి కోసం చేస్తున్నా. అందరూ వెళ్ళు.
తీసుకో తీసుకో తీసుకోరి, ఏ తీయాలి కదా, తీసుకోరి మీరు.
మామయ్య హ్యాపీ దసరా.
Thank you.
అప్ప తీసుకొచ్చారా జంపాకు? ఉన్నా అక్కడ జంపాకు తీసుకుంటారు. తీసుకున్నావా? ఓకే. వీడియో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వన్ మినిట్. బంద్ చేద్దాం, బంద్ చేద్దాం. అది తీసుకో.